నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Krishna Kumari గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, అలేఖ్య చిట్టి అనే అమ్మాయి సోషల్ మీడియాలో బాగా తన వీడియోస్తో తను పట్టే పచ్చడి ఎలా పడుతుంది అనే దాంతో వైరల్ అయింది. అప్పుడు ఆ అమ్మాయి పైన ట్రోల్స్ వస్తూ ఉంటే నెటిజన్స్ అంతా కూడా ఆమెకు సపోర్ట్గా నిలబడ్డారు. అయితే ఈ మధ్య కాలంలో ఏంటి అంటే, ఆమె పచ్చళ్ళు కొనటానికి ఎవరైతే కస్టమర్స్ ఉంటారో ఆ వాళ్ళతో మాట్లాడే మాటలు ఎంత దీనంగా ఎంతటి దీనంగా ఉన్నాయో అంటే చాలా చాలా అసభ్యకరంగా ఉన్నాయి. ఎడిటర్ నోట్, ఇక్కడ ఆ టూ వాయిసెస్ కొంచెం వేయండి, ప్లే చేయండి. విన్నారు కదమ్మా దుర్భాషలు, బూతులు తిట్టడం, వెళ్ళి పాచి పనులు చేసుకో అనటం ఎంతవరకు సమంజసం అంటారు?
అస్సలు కాదు, అస్సలు సమంజసం కాదు. అసలు మీరు వ్యాపారం చేస్తున్నారా లేకపోతే రౌడీయిజం చేస్తున్నారా? మీరు చేసేది వ్యాపారం అయినప్పుడు కస్టమర్స్ తోటి ఎలాగైతే మాట్లాడరు ఎవరు కూడా. ఇలా మాట్లాడిన వాళ్ళు ఎవరు వ్యాపారాల్లో మిగలరు. వ్యాపారాలు అంటూ చెయ్యాలి అంటే ఒక కస్టమర్ పాలసీ తెలుసుకోవాలి, ఒక కన్జ్యూమర్ రైట్ గురించి తెలుసుకోవాలి, నీ ప్రోడక్ట్ యొక్క యునిక్నెస్ని చెప్పగలగాలి, యునిక్ సెల్లింగ్ పాయింట్ చెప్పగలగాలి. నువ్వు ఏం పెడుతున్నావు దాంట్లో, అంటే ఏమి ఐటమ్స్ వేస్తున్నావు, ఎలాంటి వేస్తున్నావు, ఇది ఇలా రావడానికి మేము ఎంత కష్టపడి చేస్తున్నాం, కష్టపడి ఇన్ the means శ్రద్ధతో చేస్తున్నాం, ఇవన్నీ మీరు చెప్పుకోండి. అయినా కానీ మిమ్మల్ని ఏమన్నా అన్నారనుకోండి, జస్ట్ ఇగ్నోర్ it. ఎంత బాగా చేసినా పేర్లు పెట్టేవాళ్ళు ఉంటారు కొంతమంది, వదిలేయండి.
అవును,
వాళ్ళు పదే పదే చేస్తుంటే మీరు సైబర్ క్రైమ్స్కి కంప్లైంట్ చేయండి. ఇది ఎందుకు సైబర్ క్రైమ్కే చెయ్యాలి అంటే ఇదంతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో జరుగుతుంది. మీరు ఆన్ ఆఫ్లైన్లో చేయట్లే బిజినెస్, ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నారు.
అవును
కాబట్టి మీకున్న ప్రొటెక్షన్ ఏంటి? సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేసుకోవటం. పైగా మమ్మల్ని అలా తిట్టారు, ఇలా తిట్టారు, వాళ్ళెవరో తిట్టారు, వీళ్ళెవరో తిట్టారు, ఎవరికో పెట్టాల్సింది ఇంకెవరికో పెట్టాము, ఈ నంగనాచ్ కబుర్లన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వు ఎంత తిట్టినా సరే నువ్వు ఒక వ్యాపారంలో ఉన్నప్పుడు నీకు కొంత వినయం, విధేయత ఉండాలి. వ్యాపారస్తుల లక్షణం అది. కస్టమర్కి రైట్ ఉంటుంది, నేను డబ్బు పెడుతున్నా, ఈ డబ్బుకు సరిపడా నాకు వస్తుందా రాదా అనే ఒక ఆతృత, ఆందోళన కస్టమర్ కొంటంలో సహజం.
అవును,
ఒక కిలో పచ్చడి రెండు వేల నాలుగు వందల రూపాయలు పెట్టి కొంటున్నారు అంటే రెండు వేల నాలుగు వందలు అంటే ఏమైనా
చెట్లు కాస్తున్నాయా?
చెట్లకు కాస్తున్నాయా, ఊరికే వస్తున్నాయా? అసలు ఈ మధ్యకాలంలో డబ్బులకు విలువ కూడా లేకుండా అయిపోయింది. ఈ కొనేవాళ్ళు అలాగే ఉన్నారు, రేట్లు పెట్టేవాళ్ళు అలాగే పెడుతున్నారు.
అంటే అంటే ఇంతకు ముందు డబ్బు నోట్ల రూపేణా ఉండేది. ఇచ్చేటప్పుడు అమ్మో ఇస్తున్నాము అనే ఒక ఇది, ఆ తీసుకుంటున్నామనే ఒక ఆశ్చర్యం మనకి ఉండేది. కాకపోతే ఇప్పుడు డిజిటలైజేషన్, ఆ నెంబర్స్ నెంబర్లో ఉండటం దాని వాల్యూ ఎవరికి తెలియట్లేదమ్మా.
అది నువ్వు ఎవరికి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, నేను ఎలా అయినా డబ్బులు సంపాదిస్తా, నేను ఎట్లాగైనా ఖర్చు పెడతా, నేను ఎట్లా అయినా ఖర్చు పెట్టడం కోసం నేను ఎలాగైనా సంపాదిస్తా అనే ధోరణి పెరిగిపోయి మనుషుల్లో డబ్బుకి వీళ్ళకి విలువ ఉండట్లేదు. అథవా ఏదన్నా వీళ్ళ విలువ ఉండి మాట్లాడితే అవతల వైపు నుంచి సరైన రెస్పాన్స్ రావట్లేదు. ఇప్పుడు ఈరోజు మనము రోడ్డు పక్కన ఒక అనాగరికురాలు దగ్గర కూరగాయలు కొనేటప్పుడు కూడా మనం ఒక నాగరికత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
వాళ్ళు శుభ్రంగా రోడ్డు మీద పెట్టుకుని అమ్మేవాళ్ళు చాలా అమ్మ అని చెప్పి మాట్లాడుతున్నారు,
మాట్లాడి చేస్తారు. ఇంకా అది ఇది కాదు అంటే మనం వాళ్ళని ఏమన్నా అంటామేమో కానీ వాళ్ళు మన అనరు. అలాంటిది మీరు ఈరోజు వచ్చేసేసి ఒక కస్టమర్ని నా నా దగ్గర కొనగలేకపోతే నువ్వు నాలుగేళ్లలో పాచి పనులు చేసుకో అని మాట్లాడే ధైర్యం ధీమా ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు? అలాగే ఇంకొకరితోటి నీ గర్ల్ ఫ్రెండ్
నీకు నీకు గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లేచిపోద్ది కాదు, నీ నీతోని ఏ అమ్మాయి ఉండదు, ఒక రూపాయి ఖర్చు పెట్టినటోడివి, ఇంత ఈ పచ్చడే కొనలేటోడివి, ఇంకా నువ్వే నువ్వు ఇంకా ఆమెను ఎట్లా పోషిస్తావు, ఎట్లా చూసుకుంటావు, నీకు వేస్ట్, నువ్వు వేస్ట్ గాడివి అన్నట్టు మాట్లాడింది
లేచిపోద్ది ఉండదు, రేపు బంగారం ఏం కొంటావు మాట్లాడింది. మాట్లాడి నువ్వు ఒకవేళ పెళ్లి చేసుకున్నా విడిచిపోతే పోద్ది, ఎవరితోనే లేచిపోద్ది.
అది విడిచిపెట్టిపోతుంది,
అసలు ఇప్పుడు నువ్వు ఎవరెవరు ఎంతమందిని డ్యామేజ్ చేసావో, మళ్ళీ పైగా వాళ్ళ అమ్మని తిట్టింది ఫిల్తీ లాంగ్వేజ్లో, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో వాళ్ళ అమ్మని కూడా తిట్టింది. అసలు నీకెవరు రైట్ ఇచ్చారు? మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళమ్మ నిన్ను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని కాబోయే భార్యని అనాల్సిన అనే రైట్ నీకెక్కడుంది? ఇప్పుడు వాళ్ళ సిస్టర్ సిస్టర్ వచ్చేసేసి జోలపాటు పాడుతుంది, అంటే ఏది పిరగిలి జోలపాడినట్టు ఏం చెప్తుంది? అనే మే నేను కాదు కదా అన్నది, నా ఫోటో ఎందుకు వేస్తున్నారు అని అడుగుతుంది. నిన్నటిదాకా మీ ముగ్గురు కాదు, మీ మీ ముగ్గురేగా ఏ వీడియోలో కనిపించిన మీ ముగ్గురే కనిపించారుగా.
అవును.
ఇవాళ సడన్ ఇప్పుడు వచ్చిన డబ్బులు కూడా మీ ముగ్గురు పంచుకుని ఉంటారుగా. ఇవాళ సడన్ గా నాకేంటి సంబంధం అంటావేంటి నువ్వు? అంటే అంత బాగుంటేనేమో నీకు
నాకేంటి సంబంధం అనడంతో కాదు, సమర్థించటం ఏంటి అంటే ఏ సిచ్యువేషన్ లో అలా తిట్టిందో మీరు గుర్తించండి అంటుంది.
మీరు గుర్తించండి.
ఏ సిచ్యువేషన్ లో అయినా తిట్టేయచ్చా?
ఏ ఏ సిచ్యువేషన్లోనూ తిట్టకూడదు. నాకు బిజినెస్ తెలుసు ఎంతో కొంత. ఒక్కొక్కసారి ఒక్కొక్క కస్టమర్ మాట్లాడే మాటలకి, వాళ్ళు మన మీద పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్కి, వాళ్ళ డిమాండ్స్కి నరాలు తెగిపోతాయి మనకి. అయినా స్టేబుల్గా ఉండాలి, అయినా స్టేబుల్గా ఉండాలి. మనం అలా ఉంటేనే మన కస్టమర్ నిలబడతారు. క్లయింట్ బేస్ చాలా ఇంపార్టెంట్. ఏ దేనికైనా క్లయింట్ బేస్ చాలా ఇంపార్టెంట్. అట్లాంటి క్లయింట్ బేస్ని నువ్వు ఇవాళ ఒక రకంగా దూరం చేసుకున్నట్లు.
అయితే ఆ పికిల్స్ రేట్స్ ఒకసారి చెప్తాను చూడండి అమ్మా. హాఫ్ కేజీ చికెన్ బోన్లెస్ అయితే ఫైవ్ థర్టీ, హాఫ్ కేజీ sorry బోన్స్తో అయితే ఫైవ్ థర్టీ, బోన్లెస్ అయితే seven fifty. Half K G chicken తొక్కు మీరు ఎప్పుడైనా విన్నారా?
ఏమోనండి, వీళ్ళు చాలా విచిత్రమైన చెప్తున్నారు.
వెయ్యి రూపాయలు. Half K G gongura chicken nine hundred, పది రూపాయలు కట్టతో పెట్టే ఇది nine hundred. Half K G mango chicken nine fifty, half K G regular prawns thousand, half K G gongura prawns twelve hundred, half K G mango prawns twelve fifty, half K G fish boneless thirteen hundred, half K G mutton with bones twelve hundred, half K G boneless mutton fourteen twenty, half K G gongura mutton fifteen sixty, mango mutton half K G అయితే సిక్స్టీన్ సిక్స్టీ.
మీరన్నీ హాఫ్ కేజీలు చెప్తున్నారు, మీరు కేజీల్లో చెప్పండి, గుండెలు పగులుతాయి.
అవును.
అసలు ఇన్నాళ్ళు ఈ జనాలు ఎట్లా కొన్నారో నాకు అర్థం కావట్లా, ఇంతింత రేట్లు పెట్టి. ఇప్పుడు ఇదే చికెన్
ఇంత రేట్లను మనం మాట్లాడుకోవడం కాదు, ఆమెకు ఫోన్ చేసి ఇంత రేట్ అమ్మా అని అడిగినందుకే పాపం వాళ్ళిద్దరిని ఇప్పుడు వాయించి పారేసింది.
వాయించి పారేసింది. ఆహా, నేను అడుగుతున్నాను ఈ రేట్లు యాజ్ ఏ కస్టమర్గా
Thirteen hundred thirteen hundred half K G chicken mutton with bones తో అని చెప్పింది. కిలోన్నర మటన్ బయట వస్తుంది. కిలోన్నర మటన్ వెళ్ళి మనం బయట కొనుక్కోవచ్చు పదమూడు వందలు పెట్టి.
పదమూడు వందలు పెట్టి కొనుక్కోవచ్చు. హాఫ్ కేజీ మటన్ తెచ్చుకొని పచ్చడి పెట్టుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదు, అదేమి రాకెట్ సైన్స్ అంతకంటే కాదు. పైగా అసలు నా దృష్టిలో కస్టమర్ టేస్ట్ను కూడా, అండ్ ఎందుకు మనం ఈ టేస్ట్లోకి వెళ్తున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి. అది డిఫరెంట్ సబ్జెక్ట్ అనుకోండి. ప్రస్తుతానికి మట్టుకు వాళ్ళ అక్క ఈ విధంగా సమర్థించుకోవటం చూస్తే ఇం ఇంకొంచెం బీపీ పెరుగుతుంది జనాలకి. ఎవ్వరూ ఇప్పుడు అసలు అవునా పాపం వీళ్ళ మీద ఇట్లా నెగిటివ్ కామెంట్స్ పెట్టారా, వీళ్ళు ఇంత బాధపడ్డారని ఎవ్వరు అనుకోవట్లే.
అవును,
అనుకోక అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇంకొక ఆమె వచ్చింది, ఆమె వచ్చి ఎవరికో పెట్టాల్సిన మూడో పాప వచ్చింది, వచ్చి ఎవరికో పెట్టాల్సిన మెసేజ్ ఎవరికో పెట్టారు, పొరపాటు అయిపోయింది అది ఇదని ఏదేదో అసలు ఎవరికైనా పెట్టకూడదు.
ఎవరికైనా ఎలా పెడతా అలాంటి
నిన్నెంత విసిగించినా పెట్టకూడదు. నువ్వు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు అక్క ఏమంటుంది, సరే మేము అన్నాం అంటున్నారు, మమ్మల్ని అనేవాళ్ళు మమ్మల్ని అన్నవాళ్ళు ఒకటే కదా, అందరూ ఒకే పని చేస్తే ఇంకేంటి అని మాట్లాడుతుంది. ఇన్ని మాటలు అనవసరం, ఇన్ని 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 కాదు. మీరు ఏ కష్టం లేకుండా ఒక మార్కెటింగ్ లేదు, ఒక అడ్వర్టైజ్మెంట్ లేదు, ఒక ఆఫీస్ లేదు, ఒక జిఎస్టీ లేదు, ఏమీ లేదు.
జిఎస్టీ కూడా వీళ్ళకి కట్టాలి మనం.
వీళ్ళకి కట్టం, వాళ్ళు కడతారో లేదో ఎవరికి తెలియదు. సరే, ఏది ఏమైనా సరే మీరు ఏ కష్టం లేకోకుండా ఈ మాదిరి డబ్బులు సంపాదించడానికి అలవాటు పడ్డారు. అలవాటు పడి మీకు ఆ డబ్బులు విలువ, ఆ బిజినెస్ విలువ మీకు తెలియట్లా. ఏదో సామెత ఉంది, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందని, అట్లుంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు ఇంత అంటే ఏ కష్టం లేకుండా వచ్చింది కాబట్టి దాని విలువ తెలియక ఆ బిజినెస్ని అంటే ఏదో అంటారే తినే తినే కంచంలో చేయగడుక్కున్నట్టు చేసుకున్నారు వీళ్ళు ముగ్గురు కూడా. పైగా వీళ్ళు పెట్టిన వీడియోలు మాంసం కడగటం కావచ్చు, రొయ్యలు శుభ్రం చేయటం కావచ్చు, చేపలు శుభ్రం చేయటం కావచ్చు, అది చాలా లెబోరియస్ జాబు, కష్టమైన జాబు, నేను కాదనట్లా. ఆ కష్టాలన్నీ ఎవరు పడుతున్నారో మనకు తెలియదు. వీళ్ళైతే ఈ మేకప్లు వేసుకుని ఈ ఈ డ్రెస్సింగ్ విధానంతో ఆ పనులన్నీ చేయలేరు వీళ్ళు, వీళ్ళు చేస్తారని నేనైతే అనుకోను. అయితే వీళ్ళు ఈ చిన్న చిన్న బట్టలు వేసుకుని డాన్సులు వేసి, అలాగే మేకప్లు వేసుకుని పైన జస్ట్ సీజనింగ్ చేసి దీనికే మేము చాలా కష్టపడిపోయామని ఆన్లైన్లో అమ్మేసేసి ఇన్నిన్ని డబ్బులు సంపాదించారు కదా. అసలు ఇప్పటి వరకు కొనేవాడికి తప్పితే మామూలు వాళ్ళు ఎవరో పెద్ద పట్టించుకుని ఉంటారు ఈ రేట్లు. నాకైతే అసలు ఇలాంటి Alekhya Chitti Pickles ఉన్నాయని కూడా నాకు తెలీదు.
ఓకే,
నాకు అసలు తెలీదు. ఇప్పుడు ఈ విషయం వచ్చిన తర్వాత అసలు ఏమేం జరిగింది ఏంటి ఇవన్నీ చూస్తే నాకైతే గుండె పగిలినంత పని అయింది. ఇరవై నాలుగు వందలు అంటే ఒక కిలో పచ్చడి, ఇరవై ఎనిమిది వందలు అంటే ఒక చిన్నపాటి సంసారానికి కిరాణా వస్తుంది నెలకి.
అవును.
మరి ఏ ధైర్యంతో కొనేవాళ్ళైనా కొంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి కస్టమర్ బేస్ని పోగొట్టుకోవటం, కస్టమర్ is our God అనే ఒక మాట ఉంది మనకి. కస్టమర్ పాలసీ అనేది ఒకటి మహాత్మా గాంధీ డిజైన్ చేశారు. ఆ కస్టమర్ పాలసీని ఏ బిజినెస్ చేసేవాళ్ళైనా ఒక్కసారి చదువుకోవాలి. అసలు టాటాస్ అనేవాళ్ళు ఒక కస్టమర్ బేస్ని ఎట్లా తెచ్చుకున్నారు, ఎట్లా నిలబెట్టుకున్నారు, కస్టమర్ తోటి వాళ్ళు ఏ విధంగా మాట్లాడేవాళ్ళు, ఎలా వాళ్ళ ఎంప్లాయీస్ అంటే ఒక ఒక ప్రత్యేకమైన సెటప్ ఉండేది వాళ్ళకి, ఒక రకమైన యూనిఫామ్గా వాళ్ళు ఉండేవాళ్ళు కస్టమర్ తోటి మాట్లాడటానికి. అలాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మనం విదేశాల్లో కొంతమంది కొన్ని కొన్ని ఆ ప్రోడక్ట్స్ని వాళ్ళు అమ్మేటప్పుడు వాళ్ళకు ఉండే ఆ ఆదుర్ద, తపన, ఇది కష్టపడిన వాళ్ళకే తెలుస్తుంది. వీళ్ళకి వీళ్ళకి ఏమి తెలియకోకుండా వచ్చేసరికి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు కొన్ని నేర్చుకోవాల్సింది ఏంటి అంటే హార్డ్ వర్క్, యూనిక్ సెల్లింగ్ పాయింట్స్, అలాగే వినయము, విధేయత, సంస్కృతి, సంస్కారం అంటారు చూసారా, అవి ఇప్పుడు నేను మాట్లాడిన ఏవీ లేవు వీళ్ళ దగ్గర.
హ్మ్.
అవి ఏమన్నా ఉండుంటే వీళ్ళు ఇలాంటి సమాధానాలు ఇచ్చేవాళ్ళు కాదు. అసలు వినయం, ఎంత వినయం ఉండాలండి. ఇప్పుడు మనమే ఉన్నామండి, మనకి ఇష్టం వచ్చింది మాట్లాడి వీడియో పెట్టేసి చూస్తారా చస్తారా అంటే ఎవరన్నా చూస్తారా?
హ్మ్.
చూడరు.
అయితే ఒకటమ్మా, నాకు ఇంకొక డౌట్. ఈ నాన్ వెజ్ పికిల్స్ ఎంతవరకు హెల్త్‌కి మంచిదంటారు?
ఇది అసలు మాట్లాడుకోవాల్సిన సబ్జెక్ట్ ఇదండి. నేను డే వన్ నుంచి నాన్ వెజ్ పికిల్స్, నేను నాన్ వెజ్ తినను యాక్చువల్లీ. ఆ చేసే విధానము అది చూసిన తర్వాత నాకు ఎందుకో అది కరెక్ట్ ప్రాసెస్ కాదు అనిపిస్తుంది. ఎందుకు కరెక్ట్ ప్రాసెస్ కాదంటే, ఈ నాన్ వెజ్ని ఒక పచ్చడిగా చెయ్యాలి అంటే దానిలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తాన్ని తీసేయాలి.
అవును.
తీసేయాలంటే ఏం చేయాలంటే ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేసి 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 ఇంకా దాంట్లో అసలు వాటర్ కంటెంట్ లేదు అనేంత వరకు వేయించాలి వాటిని. వేయించిన తర్వాత ఈ మసాలాలన్నీ అందులో వేసి, కారము, ధనియాల పొడి, ఇట్లా రకరకాల మ దినుసులన్నీ, మసాలా దినుసులన్నీ వేసి మళ్ళీ నూనె వేసి నిల్వ చేయాలి ఆ పచ్చడిని. ఇది మామూలుగా గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు కానీ ఇవాళ డైటీషియన్స్ కానీ మనకేం చెప్తున్నారు అంటే, వేపుడు చేసిన దాన్ని ఇంకొకసారి ఓవెన్లో పెట్టడం కూడా కరెక్ట్ కాదు అని చెప్తున్నారు.
అవును.
మనం ఇంట్లో చేసుకునే చికెన్ను ఫ్రై చేసుకుంటే, ఏదైనా సరే ఫ్రై చేసుకుంటే దాన్ని ఇంకొకసారి చేసిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెడతాం.
హ్మ్.
ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసుకొని వచ్చి దాన్ని ఓవెన్లో పెట్టి తినడం కూడా కరెక్ట్ కాదంటున్నారు. మరి అలాంటప్పుడు ఈ పచ్చడిని ఇలా పట్టి
నిల్వ ఉంచి
నిల్వ ఉంచి తినడం ఎంతవరకు కరెక్టు? ఇది నాకున్న పరిమిత జ్ఞానంలో ఖచ్చితంగా క్యాన్సర్ అందరికీ రావాలని లేదు, కానీ క్యాన్సర్ వచ్చేదానికి ఇది ఒక కారణం అయితే మటు ఖచ్చితంగా అవుతుంది.
లేదు.
First health point. రెండోది, నాన్ వెజ్ అనేది ఎప్పుడైనా సరే బయట హోటల్స్లో కానీ ఫంక్షన్స్లో కానీ తినడం కరెక్ట్ కాదు. అది కూడా హెల్త్ రీత్యా శుభ్రంగా కడగాలి.
ఆఫ్‌కోర్స్.
మన ఇంట్లో ఒక కిలో చికెన్ని నేను వండుతాను కాబట్టి నాకు తెలుసు, కిలో చికెన్ కడగటానికి నాకు ఎంత టైం పడుతుందో తెలుసు. అలాంటిది కిలోలు కిలోలు చికెన్ వీళ్ళు ఎట్లా కడుగుతారు, ఎట్లా శుభ్రం చేస్తారు దాన్ని.
ఈ పాయింట్ బేస్ చేసుకొని నేను బయట నాన్ వెజ్ తినను. <chuckles>
ఎస్, నేను అదే చెప్తున్నా. పైగా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్లు డబ్బాలు డబ్బాలు కొనుక్కొచ్చి వేస్తారు. అలాగే నిల్వ
అవి నిల్వ ఉండడానికి దాంట్లో కెమికల్స్ వాడతారు.
కెమికల్స్ వాడతారు. పైగా మన ఇంట్లో కూడా, మన ఇంట్లోనే మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రిడ్జ్లో పెట్టడమే కరెక్ట్ కాదని చెప్తున్నారు ఇప్పుడు.
అవును.
అట్లాంటిది మనం అవన్నీ వేసిన పచ్చడి తీసుకుని వచ్చి మనం కొనుక్కొచ్చుకుని మన ఇంట్లో పెట్టడం సంగతి పక్కన పెట్టండి, కొనుక్కొచ్చుకొని తినడం ఎంతవరకు కరెక్టు? ఇది శుభ్రం గురించి మాట్లాడుతున్నా, ఆరోగ్యము శుభ్రము.
హ్మ్.
ఇక ఆ తర్వాత మూడోది డబ్బులు.
హ్మ్.
ఇవాళ రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పెట్టి ఒక కిలో పచ్చడి కొనుక్కోగలిగిన పరిస్థితిలో ఇవాళ ఉన్నామా? అది ఆన్లైన్లో తెప్పించుకొని, అంటే మనం ఎక్కడో తెలియకుండా
రెండు వేల ఎనిమిది వందలు కేజీ ప్యాకింగ్‌కి డబ్బులు, దానిపైన జీఎస్టీ.
జిఎస్టి
దగ్గర దగ్గర మూడు వేల మూడు వందలు, మూడు వేల నాలుగు వందలు kilo chicken, హ్మ్, kilo pickle, mutton pickle.
అది మళ్ళీ మన ఇంటికి వచ్చేసరికి పోస్టేజ్ ఛార్జీలు అదనం అంటారు. ఇవన్నీ అయ్యేసరికి మనకు అంత అవుతుంది కదా. ఈ డబ్బులతోటి మనము నెలంతా నాన్ వెజ్ తినొచ్చు.
అవును.
ఇప్పుడు నా నాన్ వెజ్ తినొచ్చు.
ఈజీగా.
ఇప్పుడు మనకి మన సిస్టంలో ఊరగాయలు అంటే ఏమేంటో ఉన్నాయి మనకి.
హ్మ్.
ఆ ఊరగాయలు మనం మామూలుగా పెట్టుకుంటాము. అలాగే మాంసాలు, చికెన్లు ఇవి ఎలా తినాలో మనకి మన అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు ఎలా తిన్నారో మనం చూసుకుంటూ వచ్చాము. అలా అలా తినడే మంచిది. ఈ రోజండి రుజిత జవేకర్ అని చెప్పి బాంబేలో ఉంటారు ఆవిడ. మోస్ట్ ప్రామినెంట్ డైటీషియన్ ఆవిడ.
ఓకే.
ఆవిడ ఇప్పుడు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ చిన్న కొడుకు, అతనికి ఆమె డైటీషియన్ ఒకప్పుడు.
యాహ్!
డైటీషియను, ఎక్సర్సైజు డైటీషియన్ చేసి ఆవిడ అప్పుడు తగ్గి, అబ్బాయి చాలా తగ్గాడు ఒకసారి.
అవును.
ఎందుకు తగ్గాడు అంటే ఆమె చెప్పిన ఫుడ్ ఫాలో అయ్యి, చాలామంది సినిమా యాక్టర్లకు కూడా చెప్తారు ఆవిడ, అయితే చేశారు ఆవిడ. కానీ అతనికి ఉన్న హార్మోనల్ ఇష్యూస్ వల్ల మళ్ళీ లావ్ అయిపోయాడు, అది వేరే విషయం. అంటే రెండు వందల కిలోలు ఉన్న మనిషిని వంద కిలోలకి, తొంభై కిలోలకి, ఎనభై కిలోలకి తీసుకొచ్చింది అంటే ఆవిడ ఎంత మంచి డైటీషియన్ అయ్యి ఉంటుంది.
అవును.
ఆవిడ ఏం చెప్తారో తెలుసా అండి, మీ అమ్మమ్మ, మీ అమ్మ, దాదీలు వాళ్ళు ఏం తిన్నారో మీరు అవి తినండి అని చెప్తుంది.
హ్మ్. అవును.
ఆవిడ ఆఖరికి ఈ ఇప్పుడు చెప్పే దంపుడు బియ్యాలు, ఈ గ్రీన్ టీలు అవి కూడా తినొద్దని చెప్తుంది.
హ్మ్.
మీరు కారం వేసుకుంటారా, మీ ఇంట్లో ఏ ఎలా తిని పెరిగారు మీరు అది ఫాలో అవ్వండి. నెయ్యి వేసుకునే ఫ్యామిలీయా నెయ్యి వేసుకోండి, నాన్ వెజ్ తినే ఫ్యామిలీయా నాన్ వెజ్జే తినండి.
వెజిటేరియన్ వాళ్ళు ఏవైనా డెఫిషియన్సీ వస్తే ఏదైనా సప్లిమెంట్లు తీసుకునే బదులు దానిలో కూడా మీరు ఆహార పదార్థాలని తినండి అని చెప్తుంది. అంటే దీని అర్థం ఆవిడకేమి తెలియక కాదు. ఇప్పుడు ఇక్కడున్న మన అంటే మన వాళ్ళకి ఎప్పుడు కూడా బయట వాళ్ళు నచ్చుతారు కాబట్టి నేను ఆవిడ ఎగ్జాంపుల్ చెప్పాను.
హ్మ్.
లోకల్ వాళ్ళు కూడా చాలామంది మనకు డైటీషియన్లు చెప్పేది ఏంటంటే ప్రతి పది కిలోమీటర్లకి ఆహార వ్యవహారాల్లో తేడాలు ఉంటాయి తిండి పదార్థాల్లో.
ఓకే.
ఇప్పుడు ఒక ఊర్లో వరి తింటున్నారనుకోండి, ఒక పది కిలోమీటర్ల తర్వాత జొన్నలు రాగులు ఏవో తింటారు.
హ్మ్.
ఇంకొంచెం ముందుకెళ్ళాక ఇంకొక మళ్ళీ వరి తినే వాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
అంటే అట్లా మారిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
మన డిఎన్ఏ, మన జీన్స్ ఎలా తిన్నామో అవి తింటేనే బాగుండే పరిస్థితి మనకు ఉంటుంది.
ఓకే.
మన జీన్స్ అలా అలా ఉన్నాయి. మనం అనవసరంగా మోడిఫికేషన్స్ చేసి మనము మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, మీ బాడీతో మీరు ఆటలు ఆడొద్దు అని చెప్తున్నారు.
ఓకే.
మరి అలాంటప్పుడు ఏ డైటీషియన్ అయినా ఈ పికిల్ పచ్చడిని సజెస్ట్ చేస్తారా? చెయ్యరు.
చెయ్యరు. ఏ పికిల్‌ని చెయ్యరు వాళ్ళు.
మీ ఏ ఏ పికిల్ని చెయ్యరు. కానీ మన మ్యాంగో పికిల్ని చూసారా, అది కొన్ని కొన్ని సందర్భాల్లో అది ఎంత మంచిగా పనిచేస్తుందంటే, ఇప్పుడు మనకి ఎప్పుడైనా పొట్ట బాగాలేదనుకోండి, మ్యాంగో పికిల్తో భోజనం చేయండి మీరు, మీకు ఆ రోజు ఫ్రెష్గా ఉంటుంది.
హ్మ్. అందులో complete anti oxidants ఉంటాయి.
anti oxidants ఉన్నాయి. ఇప్పుడు ఆవాల పొడి ఉంది, మెంతుల పొడి ఉంది, కారం ఉంది, ఉప్పు ఉంది, నూనె ఉంది,
ముఖ్యంగా సి విటమిన్ ఉంటే మ్యాంగో ఉంది.
మ్యాంగో ఉంది, పైగా వెల్లుల్లిపాయలు ఉన్నాయి. ఇవన్నీ ఉండేసరికి ఇది ఇది మంచి డైజెషన్కి మంచి ఆహారం. ఇప్పుడు ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి ఉన్నాయనుకోండి, ఒక చికెన్ అన్ని క్యాలరీస్ రాకపోవచ్చు, కానీ అంత ప్రోటీన్ మనకు రాకపోవచ్చు, కానీ ఇది కూడా మంచి ఫుడ్డే కదా. నష్టమేముంది తింటే? ఇట్లా
క్యాలరీస్ ఎంత తక్కువ తింటే అంత ఆహ్, ఎంత మంచిది కాకపోయినా ప్రోటీన్స్ అంత ఆహ్, ఎంత మోతాదులో అందాలో అంత అందుతాయి.
అందాలి. ఇంకో రకంగా మీరు ప్రోటీన్ కావాలంటే తీసుకోండి. నాన్ వెజ్ తినేవాళ్ళు నిరభ్యంతరంగా నాన్ వెజ్ తీసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోండి, పులుసు చేసుకోండి, మటన్ కూర వండుకోండి, ఫ్రై చేసుకోండి, ప్రాన్స్ తోటి అంతే బిర్యానీలు చేసుకోవచ్చు, ఎన్ని చేసుకోవచ్చు.
మనం రాయలసీమ అటు సైడ్ వెళ్తే మటన్‌ని పూర్వకాలంలో వాళ్ళు ఒరుగులు చేసుకొని దాచుకునేవాళ్ళు.
అవును,
ఇప్పుడు వాళ్ళు కూడా వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని కంప్లీట్‌గా ఎప్పుడుంటే అప్పుడు తినడానికి అలవాటు పడ్డారు.
అలవాటు పడ్డారు.
అలాంటిది ఇలా ఊరగాయలు పట్టటం ఇప్పుడు.
ఊరగాయలు పట్టడం ఏ మాత్రం మనం ఒక ఆ ప్రాసెస్ని గమనించాలి. ఏ ఫుడ్ అయినా సరే, ఫుడ్ అన్ని ఫుడ్లు మంచివే, ప్రాసెసే మంచిది కాదు. మనం కూడా టైం ప్రకారం తినండి, టైం ప్రకారం తినండి అని చెప్పేది ఎందుకు అంటే, ఈ టైం ప్రకారం తిండి మీ బాడీకి అలా మీరు అలవాటు చేశారు కాబట్టి ఆ ప్రకారం తినండి అని చెప్తారు.
అందుకని ఏంటంటే ఆరోగ్యం మీద ధ్యాస ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలి అని అనుకో అనుకుంటే గనక అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎవరో తయారు చేసింది, ఆఖరికి ఫిఫ్టీ పర్సెంట్ తయారైంది, సెమీ ఫినిష్డ్ కానీ ఫినిష్డ్ కానీ ఫుడ్ ఇంట్లోకి తెచ్చుకోకుండా ఉన్న వాళ్ళ ఆరోగ్యానికి తెచ్చుకున్న వాళ్ళ ఆరోగ్యానికి డిఫరెన్స్ ఉంటుంది. అందుకని మీరు కొనేటప్పుడు ఖరీదైనవి కొనుక్కుని అవి తిని రోగాలు తెచ్చుకుని మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వేసుకుని ఇదంతా అవసరమా?
మందులు.
చక్కగా నాన్ వెజ్ తినండి హ్యాపీగా. కానీ ఇంట్లో వండుకొని తినండి.
ఇంట్లో వండుకొని తినండి.
మరీ ముఖ్యంగా ఇవాళ యూట్యూబ్లో ఇంతకుముందు మన అమ్మ నాన్న ఎట్లా చేశారో, మన అమ్మలు మన అమ్మమ్మలు వాళ్ళు ఎలా చేశారో మాత్రమే మనకు తెలుసు విధానం. ఇప్పుడు రకరకాల విధానాలు ఇవాళ యూట్యూబ్లో బోలెడు విధానాలు ఉన్నాయి సోషల్ మీడియాలో. ఆ విధానాలు చూసుకొని నిజంగా వంట అనేది సంతోషంతో మనస్ఫూర్తితోటి చేయవలసిన పని.
అవును.
అలా ఆడవాళ్ళు ఎంత ఉద్యోగాలు చేసినా భర్తల్ని ఖచ్చితంగా వంటలో ఇన్వాల్వ్ చేసి, ఈ వంటగది ఏదో మన సామ్రాజ్యము, ఇది మన టెరిటరీ అనుకోకుండా, మేబీ నేను అలానే ఉంటాను అది వేరే విషయం అనుకోకుండా, మనము ఇప్పుడు మాకంటే అయిపోయింది, ఇప్పుడు ఏజ్ అయిపోయింది, ఇప్పుడు కొత్త వాళ్ళు యంగ్ వైఫ్లు హస్బెండ్లు ఇద్దరూ కలిసి వంట చేసుకు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇద్దరు కలిసి వంటలు చేసుకోండి, చాలా సంతోషంగా ఉంటుంది. కలిసిమెలిసి పని చేసుకుంటే కొత్త కొత్త రకాలు ఇన్వెంట్ చేసుకోండి, హ్యాపీగా ఇంట్లో ఉండండి, ఇంట్లో తినండి, మీ జేబుకి చిల్లు పడదు, మీ ఆరోగ్యం పాడవదు, పైగా ఒక మానసిక ఆనందాన్ని పొందుతారని నేను చెప్పదలుచుకున్నాను.
Thank you అమ్మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.